అహల్య జాతరలో కంగారుగా నడుస్తూ ఉండగా కిడ్నాప్ చేయించడానికి పెట్టిన ఒక పెద్దావిడ్ని అనుకోకుండా అహల్య తగులుతుంది. అహల్య ఆ పెద్దావిడికి తగలటంతో అహల్య ఆ పెద్దావిడిని చూసి, అయ్యో మీకు దెబ్బలు ఏమైనా తగిలాయా అని అడుగుతుంది. అప్పుడు పెద్దావిడ, లేదమ్మా నాకే కళ్ళు తిరిగినట్టయి చూసుకోకుండా మిమ్మల్ని తగిలానమ్మా అని అంటూ ఉంటుంది. అప్పుడు అహల్య, మీతో పాటు మీ వాళ్ళు ఎవరు లేరా అండి అని అడుగుతుంది. అప్పుడు పెద్దావిడ, ఉన్నారమ్మా, కొద్దిగా నన్ను మా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తావా అని అహల్యని అడుగుతుంది. అప్పుడు అహల్య సరేనని ఆ పెద్దావిడ చెయ్యి పట్టుకొని అటుపక్కగా కారు ఉన్న చోటుకెళ్ళి తీసుకొని వచ్చి ఆ పెద్దావిడని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉండగా అహల్య పెద్దావిడని తీసుకొని రావటం గమనించిన సత్య ఇంకా సత్య మనుషులు అందరూ కలిసి అహల్యను వెళ్ళిపోకుండా దారి చుట్టుముడతారు. అహల్య ఎటువైపు తప్పించుకునే ప్రయత్నం లేకుండా అన్ని వైపులా అహల్యను బంధిస్తారు. వెంటనే సత్య అహల్యను తొందరగా కారెక్కించండి అని అందరూ కలిసి అహల్యను కారెక్కించి కారులో తీసుకొని వెళ్తూ ఉంటారు. అప్పుడే మరోవైపు మనకి గౌతమ్ హార్ట్ పేషెంట్కి సర్జరీ చేస్తున్నట్టు మనకి చూపించటంతో ఈ ప్రోమో ఎండ్ అవుతుంది. చూద్దాం రేపటి భాగంలో ఏం జరుగుతుందో. Thanks for watching.